ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది ఎన్ మణి. ముఖ్యాంశాలు. రాష్ట్రంలో స్త్రీ శక్తి పథకాన్ని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈ రోజు ప్రారంభించారు. పేదరికం లేని సమాజం కూటమి ప్రభుత్వ విధానమని మంత్రి కొలుసు పార్థసారథి పేర్కొన్నారు. ప్రజాస్వామ్యంలో న్యాయ వ్యవస్థ కీలకమైనదని హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్ అన్నారు. రానున్న 24 గంటల్లో రాష్ట్రంలో కొన్ని చోట్ల ఓ మోస్తరు వర్షాలు కురవవచ్చని అమరావతిలోని భారత వాతావరణ విభాగం వెల్లడించింది. వార్తల వివరాలు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు స్త్రీ శక్తి పథకాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి లోకేష్, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు పీవీఎన్ మాధవ్లు పాల్గొని మహిళలతో కలిసి గుంటూరు జిల్లా ఉండవల్లి నుండి తాడేపల్లిలోని భారతమాత విగ్రహం, వారధి మీదుగా విజయవాడ ఆర్టీసీ బస్టాండ్ వరకు బస్సులో ప్రయాణించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మహిళా ప్రయాణికులతో మాట్లాడి వారి రోజువారీ ప్రయాణ అవసరాలు, కుటుంబ జీవనోపాధికి సంబంధించిన వివరాలను అడిగి తెలుసుకున్నారు. బస్సులో ప్రయాణిస్తున్న మహిళలకు ఉండవల్లి నుంచి విజయవాడ ఆర్టీసీ బస్టాండ్ వరకు ఆర్టీసీ సిబ్బంది జీరో ఫేర్ టికెట్లను అందజేశారు. అనంతరం జరిగిన సభలో ముఖ్యమంత్రి మాట్లాడుతూ రాష్ట్రంలో మహిళల అభ్యున్నతికి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అనేక పథకాలను ప్రవేశపెట్టి అమలు చేస్తోందన్నారు. ఎన్నికలలో ఇచ్చిన హామీ మేరకు రాష్ట్రంలో మహిళలు ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణించడానికి వీలుగా స్త్రీ శక్తి పథకాన్ని ప్రారంభించామని పేర్కొంటూ,
రాష్ట్రంలో ఉండే 2,62,00,000 మంది మహిళలకు విజ్ఞప్తి చేస్తున్నా, మీకు ఆర్థిక స్వాతంత్రం కల్పించడమే నేను ధ్యేయంగా పనిచేస్తున్నానని, మా ఆడబిడ్డలకు మహద్దశ వచ్చే వరకు మీకు మేము అండగా ఉంటామని హామీ ఇస్తున్నా. ఇప్పుడు నుంచి ప్రతి ఆడబిడ్డ బస్సు ఎక్కి రాష్ట్రంలో ఏ ప్రాంతానికి పోవాలన్నా స్వేచ్ఛగా వెళ్లే అధికారం మీకు ఇచ్చామని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
పేదరికం లేని సమాజం కూటమి ప్రభుత్వ విధానమని సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి పేర్కొన్నారు. స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా ఈరోజు ఆయన ఏలూరులో జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి పోలీసుల గౌరవ వందనం స్వీకరించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ సంక్షేమం, అభివృద్ది రెండు కళ్లుగా పాలనకు శ్రీకారం చుట్టామన్నారు. ప్రభుత్వ, ప్రైవేట్, ప్రజల భాగస్వామ్యం P4 కార్యక్రమం ద్వారా వెనుకబడిన కుటుంబాలను పేదరికం నుండి బయటకు తీసుకువచ్చేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయన్నారు. ఏలూరు జిల్లాలో 75,871 కుటుంబాలను బంగారు కుటుంబాలుగా గుర్తించామని, ఇప్పటి వరకు 68,268 కుటుంబాలను 7,675 మార్గదర్శకులు దత్తత తీసుకున్నారని చెప్పారు.
రాష్ట్రానికి జీవనాడి అయిన పోలవరం ప్రాజెక్టుకు అత్యంత ప్రాధాన్యతనిస్తున్నామని తెలియజేశారు. నదుల అనుసంధానంలో కీలకమైన పోలవరం ప్రాజెక్టును త్వరితగతిన పూర్తి చేసేందుకు అన్ని అవకాశాలను అందిపుచ్చుకుంటున్నామని మంత్రి పేర్కొన్నారు. అమరావతిలోని రాష్ట్ర హైకోర్టు ప్రాంగణంలో 79వ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలు ఈ రోజు ఘనంగా జరిగాయి. హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్ ముఖ్య అతిథిగా పాల్గొని జాతీయ జెండాను ఆవిష్కరించి పోలీసుల గౌరవ వందనం స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్వరాజ్యం, స్వపరిపాలన భారతీయుల జన్మ హక్కు అంటూ అనేక మంది యోధులు స్వాతంత్ర్య సాధన కోసం పోరాడారని అన్నారు. తమ ప్రాణాలను పణంగా పెట్టి వలసవాదుల పాలన నుండి భారతదేశానికి విముక్తి కలిగించారన్నారు. వారి దేశభక్తి, జాతీయవాదం భావితరాల వారికి ఎంతో స్ఫూర్తిదాయకమన్నారు. ఆ మహానుభావుల అడుగుజాడల్లో నడుస్తూ రాష్ట్ర అభివృద్ధికి పునరంకితం కావాలని ప్రజలకు పిలుపునిచ్చారు. ప్రజాస్వామ్యంలో న్యాయ వ్యవస్థ కీలకమైందని పేర్కొంటూ వివిధ సమస్యలను, వివాదాలను న్యాయ వ్యవస్థ ఎంతో సమర్థవంతంగా పరిష్కరిస్తోందని తెలిపారు. విశాఖపట్నం నగరపాలక సంస్థలో 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఈ రోజు ఘనంగా నిర్వహించారు. నగర mayor Peela Srinivasarao, GVMC commissioner Ketan Garg, కార్పొరేటర్లు, అధికారులతో కలిసి మహాత్మాగాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళి అర్పించారు. అనంతరం జీవీఎంసీ ప్రధాన కార్యాలయంలో జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ స్వేచ్ఛను గౌరవించడం, భవిష్యత్తుకు స్ఫూర్తినివ్వడం అనే పిలుపును మన భారతదేశం సూచించిందని, అందుకు అందరం కృషి చేయాలని పిలుపునిచ్చారు. విశాఖ నగర అభివృద్ధికి నిత్యం కృషి చేస్తున్న పారిశుద్ధ్య కార్మికులు, ప్రజలకు, అధికారులకు మేయర్ కృతజ్ఞతలు తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఘనంగా జరిగాయి. అమలాపురంలోని బాలయోగి స్టేడియంలో జరిగిన పరేడ్లో కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ పాల్గొని జాతీయ జెండాను ఆవిష్కరించి పోలీసుల గౌరవ వందనం స్వీకరించారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ గడిచిన సంవత్సర కాలంలో కోనసీమ జిల్లా సాధించిన ప్రగతిని వివరిస్తూ,
జిల్లాలో ఇప్పటి వరకు మొత్తం 27,069 ఆర్జీలు అందగా వాటిలో 25,420 ఆర్జీలు సంతృప్తి స్థాయిలో పరిష్కరించబడ్డాయి. ఖరీఫ్ సీజన్ 2025 గాను 1,62,941 ఎకరాలు విస్తరణ వరి పంట సాగుతూ ఉంది. ఈ ఏడాది పెట్టుబడి సహాయం కింద అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మొదటి విడతగా 91 కోట్ల రూపాయలతో 1,34,439 మంది రైతుల కుటుంబాలను జమ చేయడం జరిగింది.
అనంతరం మంత్రి వివిధ ప్రభుత్వ శాఖలకు చెందిన శకటాల ప్రదర్శనను తిలకించారు. విద్యార్థులు నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలను వీక్షించి ప్రతిభ కనపరిచిన బృందాలకు పురస్కారాలను అందజేశారు. అలాగే వివిధ శాఖలలో పనిచేస్తున్న సిబ్బంది, అధికారులకు వారి పనితీరు ఆధారంగా సాధించిన పురస్కారాలను అందజేశారు.
పార్వతీపురం మన్యం జిల్లా కేంద్రంలో జిల్లా యంత్రాంగం ఆధ్వర్యంలో 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. రాష్ట్ర మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి వేడుకలలో పాల్గొని రాష్ట్ర, జిల్లా ప్రగతి నివేదికను చదివి వినిపించారు. రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో జిల్లాలో పలు అభివృద్ది పనులు చేపట్టామని, అర్హులైన వారికి సంక్షేమ ఫలాలు అందజేశామని అన్నారు. అభివృద్దిలోనూ సంక్షేమంలోనూ అన్ని వర్గాలకు సమున్నత స్థానం కల్పించామన్నారు. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు, చేపట్టిన అభివృద్ది పనులను వివరిస్తూ సాగిన శకటాల ప్రదర్శన విశేషంగా ఆకట్టుకుంది. స్వాతంత్ర్య దినోత్సవాన్ని పురస్కరించుకుని శ్రీకాకుళం జిల్లా కోర్టు భవనంలో కొత్తగా ఏర్పాటు చేసిన వైద్య కేంద్రాన్ని జిల్లా న్యాయ సేవాధికార సంస్థ చైర్మన్ జునైద్ అహ్మద్ మౌలానా ఈరోజు ప్రారంభించారు. సిబ్బంది, కక్షిదారులు, న్యాయవాదులు కోర్టు ఆవరణలో సులభంగా వైద్య సేవలు పొందేందుకు ఈ శిబిరాన్ని ఏర్పాటు చేశామని ఆయన తెలిపారు. జిల్లా నలుమూలల నుండి వేలాది మంది కక్షిదారులు, న్యాయవాదులు ప్రతిరోజు కోర్టుకు వస్తుంటారని, వారిని దృష్టిలో పెట్టుకుని ఈ ఆసుపత్రిని ఏర్పాటు చేశామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మొదటి అదనపు జిల్లా జడ్జి పి భాస్కర్రావు, మూడవ అదనపు జిల్లా జడ్జి సిహెచ్ వివేక్ ఆనంద్ శ్రీనివాస్, నాలుగవ అదనపు జిల్లా జడ్జి ఎస్ఎం ఫణికుమార్, న్యాయవాదులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. దక్షిణ ఒడిశా, ఉత్తర ఆంధ్రప్రదేశ్ తీరాలు, వాయవ్య పశ్చిమ మధ్య బంగాళాఖాతాన్ని ఆనుకుని ఉన్న ప్రాంతాలలో అల్పపీడనం కొనసాగుతోందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్ర అధికారులు తెలిపారు. దీని అనుబంధ ఉపరితల ఆవర్తనం సగటు సముద్ర మట్టానికి 7.6 కిలోమీటర్ల ఎత్తు వరకు విస్తరించి ఉందని పేర్కొన్నారు. దీని ఫలితంగా రాష్ట్రంలో కొన్ని చోట్ల ఈ రోజు, రేపు తేలికపాటి నుండి ఓ మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కురిసే అవకాశముందని పేర్కొన్నారు. అలాగే ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశముందని, ఉరుములతో కూడిన మెరుపులు, బలమైన గాలులు గంటకు 40 నుండి 50 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉందని వాతావరణ కేంద్ర అధికారి ఎల్ నారాయణ పేర్కొంటూ,
దక్షిణ ఒడిశా, ఉత్తరాంధ్రప్రదేశ్ తీరాలు మరియు వాయువ్య పశ్చిమ మధ్య బంగాళాఖాతం ఆనుకుని ఉన్న ప్రాంతాల్లో అల్పపీడనం కొనసాగుతుంది. దీని అనుబంధ ఉపరితల ఆవర్తనం సగటు సముద్ర మట్టానికి 7.6 కిలోమీటర్ల ఎత్తు వరకు విస్తరించి ఎత్తుకు వెళ్లే కొద్దీ దక్షిణ వైపు వంగి ఉంటుంది. ఉత్తర కోస్తాంధ్రప్రదేశ్ మరియు యానాంలో ఈ రోజు మరియు రేపు తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది.
రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణరెడ్డి తిరుపతి ఆర్టీసీ బస్టాండ్లో స్త్రీ శక్తి పథకాన్ని ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఎన్నికల సమయంలో ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తున్నామని తెలిపారు. సంక్షేమం, అభివృద్ది కార్యక్రమాలను అమలు చేస్తూ పాలన కొనసాగిస్తున్నామన్నారు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. రాష్ట్రంలో స్త్రీ శక్తి పథకాన్ని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు ప్రారంభించారు. పేదరికం లేని సమాజం కూటమి ప్రభుత్వ విధానమని మంత్రి కొలుసు పార్థసారథి పేర్కొన్నారు. ప్రజాస్వామ్యంలో న్యాయ వ్యవస్థ కీలకమైనదని హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్ అన్నారు. రానున్న 24 గంటల్లో రాష్ట్రంలో కొన్ని చోట్ల ఓ మోస్తరు వర్షాలు కురవచ్చని అమరావతిలోని భారత వాతావరణ విభాగం వెల్లడించింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.